Telugu cinema ఇండస్ట్రీలో గత 15 రోజులుగా సినీ కార్మికుల సమ్మె చేస్తూ షూటింగ్స్ మొత్తాన్ని నిలిపివేసిన విషయం మనకు తెలిసిందే. పెరుగుతున్న ఖర్చులకు అనుగుణంగా తమ వేతనాన్ని పెంచాలనే డిమాండ్తో వాళ్ళు సమ్మె అయితే స్టార్ట్ చేశారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు షూటింగ్లను బంద్ చేసి సమ్మెను సక్సెస్ఫుల్ గా కొనసాగిస్తున్న సినీ కార్మికులందరూ వాళ్ళ విషయంలో ప్రొడ్యూసర్స్ అనుసరిస్తున్న విధానాన్ని తప్పుపడుతున్నారు. ఇక రీసెంట్ గా Mega Star Chiranjeevi సైతం వాళ్ళు చేస్తున్న సమ్మె మీద స్పందించి ప్రతి క్రాఫ్ట్ లో ఉన్న కొంతమంది సీనియర్లతో మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇక అందులో వాళ్ళు తమ ప్రాబ్లమ్స్ ని Chiranjeevi కి చాలా క్లియర్ గా తెలియజేశారు. ఇక ఫిలిం ఫెడరేషన్ లో ఉన్న చాలా మంది సభ్యుల యొక్క వాదనలు విన్న తర్వాత Chiranjeevi మంగళవారం 4 గంటలకు ప్రొడ్యూసర్స్ అందరితో కలిపి ఒక మీటింగ్ ని అరేంజ్ చేస్తున్నాను, అందులో మీ సమస్యల గురించి మాట్లాడి ఒక కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తానని చెప్పడంతో కార్మికులు కొంతవరకు ఆనందపడుతున్నారు. నిజానికి సినీ కార్మికులు సైతం మాట్లాడుతూ ప్రొడ్యూసర్లు బాగుంటేనే మేము బాగుంటాం, కానీ మా పరిస్థితిని ప్రొడ్యూసర్లు కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది అంటూ వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేశారు. అయితే ప్రొడ్యూసర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ మీటింగ్స్ లో బిజీగా ఉండడం వల్ల అందరూ కలిసి మీటింగ్ పెట్టలేకపోతున్నారు. ఇక ఎలాగైనా సరే మంగళవారం ఫిలిం ఛాంబర్ మెంబర్స్ తో మీటింగ్ ను అరేంజ్ చేసి ఈ సమ్మెకు ఫుల్ స్టాప్ పెట్టాలని Chiranjeevi డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే రిలీజ్ డేట్స్ అనౌన్స్ చేసిన సినిమాలు షూటింగ్స్ జరగకపోతే ఆ సినిమాలు అనుకున్న డేట్ కి రావని, దానివల్ల అందరూ భారీగా నష్టపోవాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే Chiranjeevi ముందుకు వచ్చి ఈ ప్రాబ్లం మీద స్పందించినట్టు తెలుస్తోంది. ఇక ఇది చూసిన చాలా మంది తెలుగు సినిమా ప్రేక్షకులు సైతం Mega Star Chiranjeevi గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరూ ప్రాబ్లంని అర్థం చేసుకుని దాన్ని సాల్వ్ చేయడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తాడు అని చెప్పడానికి దీనిని మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు అంటూ Chiranjeevi గొప్పతనం గురించి మాట్లాడుకుంటున్నారు.